వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన రూపాయలు వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED రంగంలోకి దిగింది. ప్రాథమిక విచారణ జరిపిన ED అధికారులు మనీలాండరింగ్ నిరోధక చట్టం కింద అభియోగాలు మోపి తాజాగా ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ECIR నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేసులో 33 మందిని నిందితులుగా చేర్చారు. వైకాపా ప్రభుత్వం పెద్దల తరపున మద్యం కుంభకోణంలో అన్నీ తానే వ్యవహరించిన రాజ్ కసిరెడ్డితో పాటు వైకాపా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆ పార్టీ మాజీ నేత విజయసాయిరెడ్డి, JAGAN ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం సీఎంఓ కార్యదర్శిగా పనిచేసిన విశ్రాంత ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, JAGAN కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్ పూర్తికాలపు డైరెక్టర్ గోవిందప్ప బాలాజీలతో పాటు ఏపీఎస్బీసీఎల్ పూర్వపు ఎండీ డి వాసుదేవరెడ్డి, ఏపీఎస్బీసీఎల్ ప్రత్యేక కార్యదర్శి సత్యప్రసాద్, ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ పూర్వపు డైరెక్టర్ సజ్జల శ్రీధర్రెడ్డి, మద్యం ముడుపుల వసూళ్లలో కీలకంగా వ్యవహరించిన రాజ్ కేసిరెడ్డి తోడల్లుడు ముప్పిడి అవినాష్ రెడ్డి, వీరి అనుచరులు బోనేటి చాణక్య, టి కిరణ్కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్తో పాటు మద్యం ముడుపుల సొత్తు రూటింగ్ కోసం వినియోగించిన పలు డొల్ల సంస్థల యజమానులను నిందితులుగా ED చేర్చింది. వీరందరికీ నోటీసులిచ్చి విచారించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద మద్యం కుంభకోణం కావడంతో పాటు సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి వసూళ్లు చేసిన దాదాపు రూపాయలు 3,200 కోట్ల ముడుపులను కల్పిత, ఊహాజనిత కంపెనీల ద్వారా వివిధ దశల్లో రూటింగ్ చేసి అంతిమ లబ్ధిదారులకు చేర్చినట్లు ప్రాథమికంగా గుర్తించిన ED తదుపరి దర్యాప్తులో మూలాలను వెలికితీసేందుకు సిద్ధమవుతోంది. మద్యం కుంభకోణం కేసు దర్యాప్తును ముమ్మరం చేసిన ED అధికారులు దీనికి సంబంధించిన సమగ్ర వివరాలివ్వాలని కోరుతూ 2 రోజుల కిందట సిట్ అధిపతి ఎస్వీ రాజశేఖర్బాబుకు లేఖ రాశారు. సీఐడీ తొలుత నమోదు చేసిన ఎఫ్ఐఆర్, సర్టిఫైడ్ పత్రాలు, ఈ కేసులో నిందితులు, అనుమానితులు, సంబంధమున్న ఇతర వ్యక్తులు, సంస్థల బ్యాంకు ఖాతాల వివరాలు, ఆస్తుల సమాచారం అందివ్వాలని లేఖలో కోరారు. ఇప్పటి వరకు అరెస్టైన నిందితులు వారి రిమాండ్ రిపోర్టులు, అభియోగ పత్రం దాఖలు చేస్తుంటే దాని ప్రతులు సమర్పించాలని అడిగారు.